రెడ్డి గారు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా.
కదలిరా కూర్చుంది.
ఎన్డీఏలో ఉమ్మడి అభ్యర్థులం కాబట్టి అక్కడి నుంచి కూడా మనము అప్రూవల్ తెచ్చుకొని స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి తద్వారా ఈ మూడింటిని పారిశ్రామిక వాడలుగా చేసుకుంటే మన జిల్లాలోని యువతి యువకులకి నిరుద్యోగ సమస్య అనేది పోతుంది అని చెప్పి, అంటే ఎలాగంటే ఇప్పుడు మీకు అందరికీ చెప్పడానికి ఒక శ్రీ సిటీ లాగా అనుకోండి, అలాంటిది మనం ఇఫ్కోసెజ్లో మనము ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు అయిన వెంటనే ఆయన కల ఈ జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి ఏదో ఒక చేయాలని చేస్తే చెప్పారంటే తప్పకుండా చేస్తారు ఆయన. కాబట్టి మీరందరూ ఆయన ఎంపీగా ఎన్నుకుంటే మన కోవూరు నియోజకవర్గం మనం బాగుంటాం, నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే. మైనార్టీలకు శ్మశాన వాటిక లేక అంత్యక్రియ సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక వార్డులో మొట్టమొదటిగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను, మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. భగత్ సింగ్ కాలనీలో ఉన్న కాల్వ కట్టకు పూడిక తీయించి రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అరుంధతి వాడ ప్రజల శ్మశాన వాటికకు వెళ్ళడానికి రోడ్లు వేయించి వీరి కోసం కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాట ఇస్తున్నాను. నేను మామూలుగా క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఊర్లలో మాత్రమే శ్మశాన వాటిక ప్రాబ్లం ఏమనుకున్నాను. ఇంత పెద్ద బుచ్చిరెడ్డిపాలెంలో 3, 4, 5 వార్డులలో ఇంత పెద్ద వార్డులలో కూడా శ్మశాన వాటికల ఇది ఉందని చెప్పి నాకు ఇప్పటి వరకు తెలీదు. మరి ఇన్ని సంవత్సరాలు శ్మశాన వాటిక లేక కనీస వసతి, అది చాలా మనం చనిపోతే ఎంతో బాధతో అక్కడికి వెళ్ళి చేసుకునే ఇది, దానికి కూడా మనం నోచుకోలేదంటే ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు? మీరందరూ ఎప్పుడు వెళ్ళి అడగలేదా మాకు శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పలేదా? అది అంతా చేస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకు శ్మశాన వాటికలు అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ రెడ్డి గారు 20 సంవత్సరాల క్రితం నెల్లూరు పట్టణంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. అలాగే మా దగ్గరికి ఒక 2-3 ఇప్పుడు లేగుంటపాడు వాళ్ళు అలాగా మా దగ్గరుండే చుట్టుపక్కల వచ్చి అడిగితే మేము వెంటనే ఏర్పాటు చేసాం. అవేం పెద్ద కావు, 10 లక్షలు 15 లక్షలు వీళ్ళు దోచుకున్న దాంట్లో ఆ శ్మశాన వాటికలు కట్టున్న దోచుకున్న దానికి పాపాలు పోయి శ్మశాన వాటికలు కట్టించిన దానికి పుణ్యవనం వచ్చిండేది. అది కూడా చేయలేకపోయారంటే 6 సార్లు గెలిచానని చెప్పి మీ ఎమ్మెల్యే గారిని మీరు ఏం అడిగారో, మీరేం చేశారో, మీరు ఎందుకు ఓట్లు వేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. అంబేద్కర్ నగర్ హరిజన వాడలకు కలిపి ఉన్న శ్మశాన వాటికి కనీసం అది కూడా చేపిస్తాను. అరుంధతి హరిజనవాడ చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేపిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇది ఇది ఏంటంటే ఇది తప్పకుండా వస్తుంది, మన మేనిఫెస్టోలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కొళాయి ఇచ్చి స్వచ్ఛమైన తాగునీరు అందివ్వబోతున్నారు. అది మనకి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఉంది ఆ జలజీవన్ పథకం అనేది. కాబట్టి ఇది తప్పకుండా నెరవేరుతుంది. మీకు అందరికీ తిరిగి కొళాయి కనెక్షన్లు ఇంటింటికి రాబోతున్నాయి.